ఈ సమావేశానికి చేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెద్దలకు నాయకులకు కార్యకర్తలకు మీడియా మిత్రులకు ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ అనకాపల్లిలో రేపు ఇరవయో తారీఖున సీఎం గారి మేమంతా సిద్ధం సభ నిర్వహించడం జరుగుతుంది సాయంత్రం మూడు గంటల సమయంలో కస్తంకోట మండలంలోని చింతలపాలెం గ్రామం సమీపంలోని గొబ్బూరు గ్రామంలో ఈ వేమంతా సిద్ధం సభ రేపు ఇరవై తారీఖున సాయంత్రం మూడు గంటలకి జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుంది దీనికి అనకాపల్లి ప్రజలతో పాటు అనకాపల్లి జిల్లాలో అనకాపల్లి పార్లమెంట్ పరిధిలో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు అందరూ పెద్ద ఎత్తున వచ్చేసి ఈ సమావేశాన్ని మేమంతా సిద్ధం సభని విజయవంతం చేయాలని కోరుకుంటూ జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాల పరిపాలనకి కృతజ్ఞతగా ఏ విధంగానైతే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో అత్యధిక మెజార్టీతో ఆంధ్రప్రదేశ్ చరిత్రలో అత్యధిక మెజార్టీతో సేమ్గా ప్రమాణ స్వీకారం చేశారు అంతకంటే ఎక్కువ మెజార్టీతో ప్రజలంతా సిద్ధంగా ఉన్నారని తెలియజేయడానికి ప్రతి సిద్ధం సభ సక్సెస్ అవుతూ వచ్చింది మే పదమూడో తారీఖున జరిగే ఎన్నికలకు జనం మద్దతు పలికే విధంగా ఆశీర్వదించడానికి ప్రజలంతా సిద్ధంగా ఉన్నారు ఈ సమావేశాన్ని ప్రజలంతా విజయవంతం చేయాలని కోరుకుంటూ అదేవిధంగా ఇరవై రెండో తారీఖున ఎంపీగా పోటీ చేసిన ముత్యాల నాయుడు గారు కూడా నామినేషన్ దాఖలు చేయడం జరుగుతుంది కలెక్టర్ గారి ఆఫీస్లో దాన్ని కూడా ప్రజలు పెద్ద ఎత్తున హాజరై ఎంపీ గారికి మద్దతు కల్ మద్దతు పలుకుతారని కోరుకుంటూ మరి జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో వైవి సుబ్బారెడ్డి గారి ఆశీస్సులతో అమర్నాథ్ గారు మరియు సత్యతమ్ గారి ప్రోత్సాహంతో అనకాపల్లి అసెంబ్లీ అభ్యర్థిగా అవకాశం కల్పించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున అవకాశం కల్పించిన నాకు రేపు ఇరవై నాలుగో తారీఖున ఉదయం తొమ్మిది గంటలకి నామినేషన్ వేయడం జరుగుతుంది గాంధీనగర్ లోని జేసీ గారి ఆఫీసులో దీనికి కూడా ఇక్కడ పార్టీ ఆఫీస్ నుంచి ఉదయం తొమ్మిది గంటల నుంచి పార్టీ ఆఫీసులో భారీ ర్యాలీ ప్రారంభించి బెల్లం మార్కెట్ అలాగే పెరుగు బజార్ ఫోర్ రూట్ జంక్షన్ మీదుగా జేసీ లో జేసీఆర్ ఆఫీస్లో నామినేషన్ అసెంబ్లీకి పోటీ చేస్తున్నా నేను నామినేషన్ వేయడం జరుగుతుంది దీనికి ప్రజలందరి ఆశీస్సులు ప్రజలందరి మద్దతు పెద్ద ఎత్తున పాల్గొని వాళ్ళందరూ నాకు మద్దతు ఇస్తారని కోరుకుంటూ అదేవిధంగా మరి ఈ సమావేశానికి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ కూడా సాదర స్వాగతం మరి ఎన్నికల సంగ్రామ హడావుడి మొదలైంది నామినేషన్ల పర్వం కూడా మొదలైంది మరి అనకాపల్లి పార్లమెంటు పరిధిలో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి చేత ఆశీర్వదించబడి అనకాపల్లి నియోజకవర్గం నుంచి అసెంబ్లీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి మలసాల భరత్ కుమార్ గారు ఈ నెల ఇరవై నాలుగో తారీఖున మరి ఇక్కడ నామినేషన్ వేయడానికి ప్రజలందరి మద్దతుతో ఒక భారీ ర్యాలీగా మన పార్టీ ఆఫీస్ నుంచి బయలుదేరి మరి నాలుగు రోడ్ల రింగ్ రోడ్డు నుంచి నాలుగు రోడ్డు జంక్షన్ నుంచి ఆర్ఓ రిటర్నింగ్ ఆఫీసర్కి మరి నామినేషన్ పత్రం సమర్పించడం జరుగుతుంది మరి పార్టీ అభిమానులు కార్యకర్తలు అందరూ కూడా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమానికి హాజరై ఈ నామినేషన్ పర్వాన్ని గెలుపు డిసైడ్ అయింది అన్నట్లుగా ఒక బండగ వాతావరణంలో దీన్ని సక్సెస్ చేయాలని దిగ్విజయం చేయాలని చెప్పి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరుల ద్వారా తెలియజేస్తూ మరి అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి గారి చేత ఆశీర్వదించబడినట్టు అనకాపల్లి పార్లమెంట్ అభ్యర్థి గౌరవ నీలు సోదరులు శ్రీ బూడి ముత్యాల నాయుడు గారి నామినేషన్ కార్యక్రమం ఇరవై రెండవ తారీఖున కలెక్టర్ ఆఫీస్లో ఎంపీ అభ్యర్థులు కలెక్టర్ ఆఫీస్లో నామినేషన్ సమర్పించాల్సి ఉంటుంది కాబట్టి అందరూ కూడా మరి ఉదయం తొమ్మిది గంటలకి అనకాపల్లిలోనే ఇక్కడే బయలుదేరి కలెక్టర్ ఆఫీస్కి ఒక భారీ ర్యాలీగా అందరూ ఎమ్మెల్యే అభ్యర్థులు అభిమానులు కార్యకర్తలు ప్రజలందరూ కూడా ఒక భారీ ర్యాలీగా వెళ్ళి గౌరవ ఎంపీ అభ్యర్థి అనేటువంటి ముత్యాల నాయుడు గారు కూడా తమ నామినేషన్ని సమర్పించడం జరుగుతుంది దీనికి కూడా ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున హాజరై మరి అభ్యర్థిత్వాన్ని బలపరిచి గెలుపు దిశగా ఆయన వేస్తున్న అడుగులు ఇప్పటికే గెలుపు నిశ్చయమైంది నామినేషన్ పర్వంలోనే ప్రత్యర్థులకు ఒక సవాల్ విసిరే విధంగా సభని ర్యాలీని సక్సెస్ చేయాలని చెప్పి మీ ద్వారా కోరుతుంది మరి అన్నిటికంటే ఇంకా మిన్నగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు ఎల్లుండి ఇరవయో తారీఖున అనకాపల్లి నియోజకవర్గంలో పార్లమెంటు స్థాయి ఒక భారీ బహిరంగ సభని మరి ఆయన ఉద్దేశించి మాట్లాడడానికి ఇప్పటికే మనకి ప్రణాళిక సిద్ధమైంది మేమంతా సిద్ధమని మరి ఈరోజు ఈ సమావేశానికి ఇచ్చేసినటువంటి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ కూడా సాదర స్వాగతం మరి ఎన్నికల సంగ్రామ హడావుడి మొదలైంది నామినేషన్ల పర్వం కూడా మొదలైంది మరి అనకాపల్లి పార్లమెంటు పరిధిలో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి చేత ఆశీర్వదించబడి అనకాపల్లి నియోజకవర్గం నుంచి అసెంబ్లీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి మలసాల భరత్ కుమార్ గారు ఈ నెల ఇరవై నాలుగో తారీఖున మరి ఇక్కడ నామినేషన్ వేయడానికి ప్రజలందరి మద్దతుతో ఒక భారీ ర్యాలీగా మన పార్టీ ఆఫీస్ నుంచి బయలుదేరి మరి నాలుగు రోడ్ల రింగ్ రోడ్డు నుంచి నాలుగు జంక్షన్ నుంచి ఆర్ఓ రిటర్నింగ్ ఆఫీసర్కి మరి నామినేషన్ పత్రం సమర్పించడం జరుగుతుంది మరి పార్టీ అభిమానులు కార్యకర్తలు అందరూ కూడా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమానికి హాజరై ఈ నామినేషన్ పర్వాన్ని గెలుపు డిసైడ్ అయింది అన్నట్లుగా ఒక బండగ వాతావరణంలో దీన్ని సక్సెస్ చేయాలని దిగ్విజయం చేయాలని చెప్పి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరుల ద్వారా తెలియజేస్తూ మరి అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి గారి చేత ఆశీర్వదించబడినట్టు అనకాపల్లి పార్లమెంట్ అభ్యర్థి గౌరవ నీలు సోదరులు శ్రీ బూడి ముత్యాల నాయుడు గారి నామినేషన్ కార్యక్రమం ఇరవై రెండవ తారీఖున కలెక్టర్ ఆఫీస్లో ఎంపీ అభ్యర్థులు కలెక్టర్ ఆఫీస్ లో నామినేషన్ సమర్పించాల్సి ఉంటుంది కాబట్టి అందరూ కూడా మరి ఉదయం గంటలకి అనకాపల్లిలోనే ఇక్కడే బయలుదేరి కలెక్టర్ ఆఫీస్ కి ఒక భారీ ర్యాలీగా అందరూ ఎమ్మెల్యే అభ్యర్థులు అభిమానులు కార్యకర్తలు ప్రజలందరూ కూడా ఒక భారీ ర్యాలీగా వెళ్ళి గౌరవ ఎంపీ అభ్యర్థి అనేటువంటి ముత్యాల నాయుడు గారు కూడా తమ నామినేషన్ ని సమర్పించడం జరుగుతుంది దీనికి కూడా ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున హాజరై మరి అభ్యర్థిత్వాన్ని బలపరిచి గెలుపు దిశగా ఆయన వేస్తున్న అడుగులు ఇప్పటికే గెలుపు నిశ్చయమైంది నామినేషన్ పర్వంలోనే ప్రత్యర్థులకు ఒక సవాల్ విసిరే విధంగా సభని ర్యాలీని సక్సెస్ చేయాలని చెప్పి మీ ద్వారా కోరుకుంటున్నాను మరి అన్నిటికంటే ఇంకా మిన్నగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు ఎల్లుండి ఇరవై తారీఖున అనకాపల్లి నియోజకవర్గంలో పార్లమెంటు స్థాయి ఒక భారీ బహిరంగ సభని మరి ఆయన ఉద్దేశించి మాట్లాడడానికి ఇప్పటికే మనకి ప్రణాళిక సిద్ధమైంది మేమంతా సిద్ధమని